హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు మేము ఇద్దరు వచ్చేసరికి kotappakonda Trikoteswara Swamy వారి దేవస్థానానికి అయితే వచ్చేసాం.
ఫ్రెండ్స్, మనమైతే ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. మీరు చూస్తున్నారు kotappakonda, కోటి వేల్పుల కొండ kotappakonda, కాకుల వాన్ల కొండ kotappakonda. ఇక్కడ స్వామివారు దక్షిణామూర్తి అయిన మూడు కొండల మధ్య స్వామివారు అయితే వెలిశారనమాట. ఒక్కొక్క కొండ పేరు బ్రహ్మ, విష్ణు, మహేశ్వర్లు. ఫిబ్రవరి 15వ తారీఖు 2026 జరగబోయే మహాశివరాత్రికి ఈ వీడియో ముందే నేను kotappakonda రావాలంటే అడ్రస్ వచ్చేసరికి చిలకలూరుపేట వచ్చైనా రావచ్చు, నరసరావుపేట నుంచి అయినా రావచ్చు. మామూలుగా గుంటూరు జిల్లాలో ఉన్న శ్రీ త్రికోటేశ్వర స్వామి వారు రెండు రాష్ట్రాల మధ్య ఫేమస్ అన్నమాట, ఏపీ అండ్ తెలంగాణ. రేపు జరగబోయే మహాశివరాత్రికి జనాలు ఫుల్గా తాకిడి మామూలుగా ఉండదన్నమాట. ఇక్కడ నుంచి మనం టెంపుల్కి వెళ్తూ స్వామివారి స్థల పురాణం తెలుసుకుంటూ ఈ వీడియో ఫుల్గా మనం మాట్లాడుకుందాం అనమాట. పైన పాత కోటయ్య అనే కొండ మీద ఉన్నారు. ఆ కొండ మీద కూడా మనం ట్రెక్కింగ్ చేసుకుంటా వెళ్ళాం అనమాట ఈ వీడియోలో. ఈ వీడియోలో పూర్తిగా చూస్తే మీకు ఇన్ఫర్మేషన్ తెలిసిద్ది. అదేవిధంగా రేపు శివరాత్రి జరగబోయే ఉత్సవాలకి ఇక్కడ జనాలు బాగా ఫుల్గా ఉంటారు. ఒక విషయం చెప్పాలనుకుంటే సోమవారం సోమవారం జనాలు బాగుంటారు, మిగతా రోజుల్లో వచ్చేసరికి కొంచెం తగ్గుతారు అనమాట. ఇంకో విషయం ఏంటంటే 24 నుంచి 25 ప్రభలు కట్టే అవకాశం ఉంది 2026 సంవత్సరంలో శివరాత్రికి. ఫిబ్రవరి 15వ తారీఖు మహాశివరాత్రికి తిరునాళ్ళ మహోత్సవానికి ఇక్కడ ఆర్చిలోంచి మోకాళ్ళ పర్వతానికి వెళ్తారనమాట జనాలు. ఇక్కడ వచ్చేసి కిత్త కిత్త కిత్తలు ఆడతారనమాట. ఒక్క ఇసుకేస్తే రానట్టుగా జనాలు అయితే ఇక్కడ ఉంటారనమాట. కొంచెం ముందుకు వెళ్తే ఇక్కడ గాలిగోపురంలా కనపడుతుంది కదా, ఇక్కడ నుంచి మోకాళ్ళ పర్వతం స్టార్టింగ్ అనమాట. ఈ మెట్లన్నీ ఎక్కి స్వామివారి గుడి మీదకి వెళ్తారు. అదేవిధంగా ఘాట్ సెక్షన్ కూడా ఉంది. ఆ ఘాట్ సెక్షన్లో కూడా ఇప్పుడు మనం చూద్దాం. నుంచి లోపలికి వచ్చిన తర్వాత మోకాళ్ళ పర్వతం పక్కన సిద్ధి వినాయక స్వామివారు మనకైతే దర్శనమిస్తారు. అదేవిధంగా పక్కన వచ్చేసరికి అన్ని కొట్లు ఉంటాయి, టెంకాయలకు సంబంధించి అన్ని పూజా సామాగ్రి కొట్లన్నీ ఉంటాయి అన్నమాట. ఇక్కడ మోకాళ్ళ పర్వతం ఎక్కేటప్పుడు టెంకాయ కొట్టుకొని ఒక్కొక్క మెట్టుకి మామూలుగా కుంకుమ రాసుకుంటా పైకి ఎక్కుతారు. 901 మెట్టు ఉంటుంది అనమాట మన కొండ మీదకి. ఇక్కడ పక్కన వచ్చేసరికి ఇంక అన్ని సౌకర్యాలు ఉంటాయి. పక్కన బ్రహ్మంగారి స్వామి గుడి కూడా ఉంటుంది. తిరునాళ్ళ మహోత్సవానికి వచ్చేసరికి ఇక్కడ కాసేపు కూర్చుంటారన్నమాట ఈ బండ మీద. ఈ లెఫ్ట్ సైడ్ నుంచి అన్ని ఎంటర్టైన్మెంట్ చూసుకుంటా. అదేవిధంగా ఇక్కడ కేశ ఖండనశాల కూడా ఉంది. తర్వాత మన వెనుక భాగంకి వచ్చి బళ్ళైనా ఏ అయినా వెహికల్స్ వచ్చేసరికి ఘాట్ సెక్షన్ కూడా పైకి వెళ్తాయి అన్నమాట స్వామివారి కాడికి. ఆ వీడియో కూడా మనం చూద్దాం.
kotappakonda junction కాడ నుంచి ముందుకు వెళ్తా ఉంటే చాలా సత్రాలు కూడా ఉన్నాయి మనకి. మనం మధ్యాహ్నం పూట భోజనం చేయడానికి ఎటువంటి ఇబ్బంది ఉండదన్నమాట. మహాశివరాత్రి రోజు తిరునాళ్ళ మహోత్సవానికి ఇక్కడ ఇసుకేస్తే జనాలు అయితే రాలరు. ఇంకొక విషయం మనం మాట్లాడుకోవాలంటే అనేక దూరాల నుంచి ప్రభలు అయితే లాక్కొని వస్తారనమాట స్వామివారి తిరునాళ్ళకి. 23 నుంచి 24 ప్రభలు కట్టే అవకాశం ఉందన్నమాట ఈ 2026 సంవత్సరంలో. పదండి ఫ్రెండ్స్, ఘాట్ సెక్షన్ అయితే ఒకసారి ఒక లుక్ అయితే వేద్దాం. స్పీడ్గా వెళ్ళి స్వామి కాడికి వెళ్ళిన తర్వాత స్వామివారి స్థల పురాణం మనం మొత్తం మాట్లాడుకుందాం. ఆ పరమశివుడి గురించి, ఆ స్వామి ఎలా వెలిసారు అనేది మనం పూర్తిగా మాట్లాడుకుందాం అనమాట కొండ మీదకి వెళ్ళిన తర్వాత. Thank you friends. చూడండి ఒకసారి మ్యూజిక్ ప్లే చేస్తాను. ఘాట్ సెక్షన్ మొత్తం స్కిప్ అయితే చేయొద్దు. వీడియో స్కిప్ చేస్తే ఏ మాత్రం కూడా మీకు అర్థం కాదనమాట. ఇప్పుడే మనం స్టార్ట్ అవుతున్నాం కొండకాడ నుంచి. వెళ్ళే టైంలో 10 రూపాయలు అయితే ఛార్జ్ చేస్తారనమాట ఘాట్ సెక్షన్ స్టార్టింగ్లో వచ్చేసరికి. ఘాట్ సెక్షన్లో కోటి వేలుపుల కొండ, kotappakonda అనే బోర్డులు కూడా మనకి స్వామివారి గురించి కొన్ని కొన్ని అక్షరాలు కూడా రాసి ఉంటాయి అన్నమాట బోర్డులో. కొంచెం ముందు పోతే ఆదుకో కోటయ్య, చేదుకో కోటయ్య అలాగ ఆర్చిలో పేర్లు రాసి ఉంటాయి అన్నమాట. ఈ ఘాట్ సెక్షన్లో బ్రహ్మాండంగా ఉంటుంది నేచర్ పరంగా కానీ, అదేవిధంగా మధ్యలో ఒక చిన్న పార్కు ఉంది. ఘాట్ సెక్షన్లో ఉన్న పార్క్ అయితే వచ్చేసాం. ఇక్కడైతే పిల్లవాళ్ళకి సంబంధించి ఆడుకునే దానికి ఉంటాయి, అన్నీ ఉంటాయి అన్నమాట. ఇందా మనం చెప్పుకున్నాం కదా, జనాలు కాసేపు ప్రకృతి అందాలు చూడటానికి ఇక్కడ కార్లు ఆపుకుంటారు అనమాట పార్కు కాడ. ఇక కొంచెం ముందుకు పోయి ఒక రైట్ టర్న్ తీసుకుంటే ఇక మనం గుడికాడికి అయితే వెళ్ళిపోతాం. ఆ గుడికాడికి వెళ్ళిన తర్వాత స్వామివారి స్థల పురాణం కూడా మనం పూర్తిగా చెప్పుకుందాం. ఈ వీడియో చివరి వరకు చూడండి ఇంకొకసారి. సో ఫైనల్లీ మనమైతే గుడి మీదకైతే వచ్చేసాం అనమాట. ఇక్కడ మేమైతే 29 డిసెంబర్ అయితే kotappakonda అయితే వెళ్ళాం మేము. ఇక్కడ పైకి వచ్చేసరికి అన్ని పార్కింగ్ కానీ, స్వామివారి కాడ చిన్న రూములు తీసుకొని రూమ్ సౌకర్యం కానీ అన్నీ ఉంటాయి అనమాట. కొండ మీద వినాయకుడి విగ్రహం అయితే మాకు దర్శనం ఇచ్చింది అనమాట. చాలా పెద్ద వినాయకుడు. మనం కొండ కింద నుంచి స్వామివారిని అయితే చూడొచ్చు.
కొండలో స్వామివారిని దర్శనం చేసుకోవాలంటే మహాశివరాత్రి రోజు అయితే చాలా కష్టమైపోద్ది. తిరునాళ్ళ మహోత్సవం కాబట్టి త్రికోటేశ్వర స్వామి వారిని దర్శనం చేసుకోవాలంటే శివరాత్రి రోజు చాలా కష్టం. విడి రోజుల్లో వస్తే మీరు ప్రశాంతంగా స్వామివారి ముందుకు వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకొని రావచ్చు అనమాట. బయట లడ్డు ప్రసాదం ఉంటుంది, అదేవిధంగా మనం స్టే చేయడానికి ఉంటుంది, పార్కింగ్ బాగుంటుంది. తిరునాళ్ళ మహోత్సవం రోజు అయితే ప్రభలైతే కడతారు. ఈ స్వామివారికి అదొక్కటే ముఖ్యం అనమాట. మనమైతే ఇంకా బైక్స్ కానీ కార్ కానీ పార్కింగ్ చేసుకోవడానికి వచ్చేసాం అనమాట. ఇక్కడ ఒక విగ్రహం ఉంది, ఆ విగ్రహం కూడా చూడండి, చాలా అద్భుతంగా ఉంటుంది. ఇంక ఇక్కడ దాకే అనమాట, ఇంక ఇక్కడి నుంచి లోపల బానీరు. ఇంకా అక్కడి నుంచి మనం నడిచి స్వామివారి గుడి కాడికి అయితే వెళ్ళాలి ఫ్రెండ్స్.
చుట్టుపక్కల అన్ని చిన్న చిన్న దేవాలయాల కానించి ఏది వదిలిపెట్టకుండా మొత్తం కవర్ చేద్దాం ఫ్రెండ్స్. చూడండి ఒకసారి.
kotappakonda త్రికోటేశ్వర స్వామి గుడి ఎదురు నందీశ్వరుడు అయితే చాలా భారీ నంది అయితే ఉంటుంది అనమాట, పెద్ద నంది. ఫ్రెండ్స్, ఇంకా మనం స్థల పురాణం అయితే స్టార్ట్ చేద్దాం. ఇక్కడ ఆనందవల్లి అంటే గొల్లబామ్మ అమ్మవారి దేవస్థానం అయితే ఉంది. మెట్లు దిగి కిందకి వెళ్ళాలన్నమాట. స్థల పురాణం ఏమిటంటే ఇక్కడ kotappakondaలో త్రికోటేశ్వర స్వామి వారు అయితే వెలిసారనమాట. మూడు కొండల మధ్య ఉంటాడు దక్షిణామూర్తి అయిన పరమేశ్వరుడు. ఇక్కడ గొల్లబామ్మ అమ్మవారు అంటే ఆనందవల్లి ఆమె ప్రతిరోజు స్వామివారి కొండ మీదకి వచ్చి పూజ చేసి వెళ్తూ ఉండేదన్నమాట. ఒకరోజు స్వామివారు ఆమెకి ఒక చిన్న పరీక్ష అనేది పెడతారు. ఆ పరీక్ష పెట్టిన తర్వాత ఆ పరీక్షలో కూడా ఆమె నెగ్గి కొండ మీదకి చిన్నగా తిప్పలు పడతా పైకి వస్తూ ఉంటే కొండ సమయంలో తన ఆహారం పక్కన పెట్టుకుంటా ఉంటే అందువల్ల అప్పుడు కాయకొచ్చి కదిలిస్తూ ఉంటుంది. ఆ కాయకొచ్చి కదిలియటం వల్ల ఆ అమ్మవారు అనేది శాపం పెట్టిందనమాట, ఈ కొండ మీద కాకులు అనేది వాలకూడదని. శివుడు కూడా ఆజ్ఞాపిస్తాడనమాట. ఆజ్ఞాపించడం వల్ల ఇక్కడ కాకులు అనేవి వాలవు ఈ కొండ మీద. అదేవిధంగా సులభమైన ఆనందవల్లి అమ్మవారు, స్వామి ప్రతిరోజు నేను అంత ఎత్తున కొండ మీదకి నీకు పూజ చేయలేకపోతున్నాను, నాకు ఇబ్బంది అయిపోతుందంటే స్వామివారు మధ్యలో ప్రత్యక్షమై వచ్చి, సరే నువ్వు వెళ్తా ఉండు, నీ వెనక నేను కూడా వస్తాను, కానీ వెనక్కి తిరిగి చూడబాకని స్వామివారు అంటారు. అలా వస్తూ ఉండగా వస్తూ ఉండగా మధ్య భాగానికి రావటం వల్ల కొండంత స్తంభించిపోతుంది అనమాట. ఆ పరమేశ్వరుడు దిగి వస్తూ ఉంటే ఇంకా మధ్యలో ఆ అమ్మవారు వెనక్కి తిరిగి చూడటం వల్ల కొండ దద్దరిల్లిపోవటం అవన్నీ భయపడి వెనక్కి తిరిగి చూడటం వల్ల స్వామివారు ఇక్కడ స్థాపన అయిపోతారు అనమాట. ఇక్కడే ఇంకా వెలుస్తారు మధ్యలో మూడు కొండల మధ్య. అంటే మూడు కొండలు అంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరులని స్వామివారు ఇక్కడ తపస్సు చేసుకుంటూ ఉండాలన్నమాట ఆ పరమేశ్వరుడు. ఇది స్వామివారి స్థల పురాణం. రెండు రాష్ట్రాల నుంచి జనాలు అయితే బాగా వస్తారనమాట. స్వామివారి ఎదురు కింద అడుగు భాగాన మెట్లు దిగి కిందకి వెళ్తే గొల్లబామ్మ ఆనందవల్లి అమ్మవారి ఆలయం ఉంటుంది అనమాట. ఆమెను కూడా దర్శించుకోండి.
వారి గుడి ఎదురు మామూలుగా రెస్ట్ తీసుకోవడానికి తిరునాళ్ళ రోజు కాంప్లెక్స్ ఉంటుంది అనమాట. ఫ్రెండ్స్, మీరు చూసే మెట్ల మార్గం ఇదే అనమాట. 901 మెట్టు ఉంటుంది. ఇక్కడ నుంచి మెట్ల మార్గం చూస్తుంటే నేచర్ కానీ బాగా మనం ఆస్వాదించాం అనమాట. మేము మెట్ల మార్గం తీయలేకపోయాం. మేము గాడ్ మీద నుంచి బైక్ వేసుకొని వచ్చాం అనమాట స్వామివారి కాడికి. ఈసారి పార్ట్ 2 వీడియోలో మేము తిరునాళ్ళ మహోత్సవం ప్రభలు ఎలా కట్టారు, పార్ట్ 2 వీడియో ఇంకోటి ఉందన్నమాట. మహాశివరాత్రి రోజు ప్రభలు ఎలా కట్టారు స్వామివారికి అని పూర్తి వీలాగ్ అనేది ఇంకొక పార్ట్ వీడియోలో నేను అప్లోడ్ చేస్తాను అనమాట. నా ఛానల్ని సబ్స్క్రైబ్. ఇంకా మనం పాత కోటయ్య స్వామివారి దేవస్థానానికి అసలు సిసలైన కొండ మీద ఉన్నాడు అనమాట ఆయన. ఇంకా ఆ కొండ మీద కూడా మనం నడిచి వెళ్దాం. మేమైతే చాలా ఇబ్బంది పడ్డాం అనమాట. ఆ రాళ్ళల్లో కష్టపడి అయితే వెళ్ళాం. చూడండి ఫ్రెండ్స్, కొండ మీదకి వెళ్ళడానికి అయితే నెంబరింగ్ అయితే వేశారు 901 మెట్టు అని. స్వామివారి గుడి పక్క నుంచి ఇంకా పైన కొండ మీదకి పాత కోటయ్య స్వామి గుడి కాడికి వెళ్తాను అనమాట. బొచ్చు కోటయ్య అని కూడా అంటారు. పక్కన మెట్ల మీద ఇంకా మామూలుగా నవగ్రహాల మండపం కూడా ఉంది. అదేవిధంగా స్వామివారికి సోమవారం సోమవారం వచ్చేసరికి రుద్రాభిషేకం కూడా చేస్తారు. కొన్ని శుక్రవారాలు ఆదివారాలు కూడా స్వామివారికి స్పెషల్గా పూజలని నిర్వహిస్తారనమాట. మెట్లు ఎక్కిన తర్వాత కొద్ది ముందుకు పోతే పైన నాగేంద్ర స్వామి పుట్ట కూడా ఉందన్నమాట. ఇంకా మీరు మెట్లు మేయించి గుడి ఫుల్ వ్యూ ఎలా ఉందో ఒకసారి చూసి ఇంకా కోటేశ్వర స్వామి కొండ మేయించి ఇంకా పైన పాత కోటయ్య అని ఇంకా కొండ ఎత్తులో ఉన్నాడు అనమాట. ఆ స్వామి కాడికి ముందు మనం వెళ్తా ఉన్నాం. ఇంకా నాగేంద్ర స్వామి పుట్టకాడికి వెళ్తే ఆ లైన్లోనే అనమాట. ఆ పుట్టను దర్శించుకొని ఇంకా మనమైతే కొండ అయితే ఎక్కుదాం అనమాట ట్రెక్కింగ్గా. Don't miss it, ఎవరు మిస్ చేయొద్దు, స్కిప్ చేయొద్దు వీడియోని, చూడండి. అయితే కొండ పైకి వచ్చేసాం. త్రికోటేశ్వర స్వామి కంటే ఇంకా పైకి వచ్చాం అనమాట. పాత కోటయ్య స్వామి వెళ్ళే లైన్లో అనమాట. బొచ్చు కోటయ్య అంటారు. నాగేంద్ర స్వామి పుట్ట చూడండి ఫ్రెండ్స్, సూపర్గా ఉంది. ఇంక ఇక్కడి నుంచి మనం కొండ మీద అయితే రాళ్ళలో అయితే నడిచి వెళ్ళాలి పైవేకి. అక్కడ పైన కరెంటు కూడా ఉంటుంది, వాటర్ లైన్ కూడా ఉంటుంది అనమాట. చాలా మంది వెళ్తూ ఉంటారు ఆ కొండ రాళ్ళలో మెట్లు ఎక్కుతా. ఇంకా మేమైతే స్టార్ట్ అయ్యాం ఫ్రెండ్స్ ఇంకా రాళ్ళలో నడవటానికి ట్రెక్కింగ్గా. పైన పోతే ఇంకా పాత కోటేశ్వరం గుడి ఇంక చిన్నగా ఉంటుంది అనమాట. ఆ గుడి కాడికైతే డేంజర్ రాళ్ళల్లో నడిచిపోవాలి. మనం పోతూ ఆయన విషయం గురించి మాట్లాడుకుంటా ఉందాం, ఆ రాళ్ళల్లో ఎలా నడిచిపోవాలి. అదేవిధంగా పైనుంచి కూడా పంతులు వచ్చాడనమాట మాకు రిటర్ను వచ్చి స్వామివారిని దర్శించుకొని గేటేసి రండి.
ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, అరహర అనుకుంటా చిన్నగా కొండ ఎక్కుతా ఉన్నాడు. ఇంకా నేను తర్వాత వెనకుండి షూట్ చేసుకుంటా వస్తాను. నేను కూడా మీకు వీడియోలో కనపడతాను. నేను కూడా చిన్నగా ఎక్కుతా. మా ఫ్రెండ్ వీడియో తీస్తుంటే నేను కూడా కనపడతాను ఫ్రెండ్స్. ఇక్కడ పైన రాళ్ళు అయితే మేము చెప్పులు వేసుకోకుండా భక్తితో వెళ్తున్నాం. అందరూ అయితే చెప్పులు వేసుకొని వెళ్ళొచ్చు అంటున్నారు, కానీ మేము భక్తితో వెళ్ళాలి కాబట్టి ఈ రాళ్ళలో వచ్చేసరికి కష్టపడ్డాం ఫ్రెండ్స్. ఎక్కడైనా కూడా దేవుడు ఉన్న చోట చెప్పులు వేసుకోకూడదు. కింద ఉన్న వాళ్ళు రాళ్ళు గుచ్చుకుంటాయి అని ఎన్నో అంటారు, కానీ మేము భక్తితో అయితే వెళ్ళాం అనమాట. ఎదురొచ్చే వాళ్ళందరూ కర్రలు కూడా పట్టుకొని జాగ్రత్తగా వస్తున్నారు. మేమైతే ఏమి లేకుండా అష్ట కష్టాలు పడి పైకి ఎక్కాం ఫ్రెండ్స్. పైన సమయానికి భక్తితో ఎక్కుతుంటే ఆ శివయ్య కూడా ఒంట్లోకి వచ్చినట్టు గుండె కూడా దడదడ పడుతుంది అనమాట. ఒక మ్యూజిక్ రూపంలో మీకు కూడా చూపిస్తాను, ఎంటర్టైన్మెంట్గా చూడండి ఫ్రెండ్స్ ఈ కొండ ఎక్కేటప్పుడు. Thank friends, temple Zoom చేసి చూపిస్తున్నాను కదా, ఆ టెంపుల్ కాడికైతే మనం కింద నుంచి ట్రెక్కింగ్ చేసుకుంటా కొండ మీద నడుచుకుంటా ఎక్కాలన్నమాట. రాళ్ళు అయితే మామూలుగా గుచ్చుకోవట్లేదు. త్రికోటేశ్వర స్వామి కాడి నుంచి పైప్ లైన్ చూడండి, పైన పాత కోటయ్య కాడికి పైప్ లైన్ వేశారనమాట, వాటర్ లైన్. పైన వచ్చేసరికి మామూలుగా అన్ని కరెంటు కూడా ఉంటుంది, అన్ని సౌకర్యాలు కూడా ఉంటుంది. మేము పైకి ఎక్కి వీడియో మొత్తం షూట్ చేసి అక్కడ స్వామి కూడా ఎలా ఉన్నాడో అక్కడ పోయి కలుద్దాం అనమాట. ఇంకా మ్యూజిక్ ప్లే చేస్తాను, టోటల్ ఓవరాల్గా చూడండి ఫ్రెండ్స్, స్కిప్ చేయకుండా మీకు బాగా ఎంటర్టైన్మెంట్. ఫ్రెండ్స్ పాత కోటయ్య స్వామి కాడికి వెళ్తుంటే స్వాములు కూడా ఎదురొచ్చారు. ఒక పైకి వెళ్ళే వే చూడండి, అసలు అడవిలాగుంది, ఎట్టించి ఏమొస్తాయి కూడా తెలియనట్టుగా అంత భయంకరంగా ఉందన్నమాట. ఈ రాళ్ళు అయితే నడిచి నడిచి మేమైతే అలసిపోయాం అనమాట పైకి వెళ్ళేలోపు. పైనుంచి కూడా ఇంకా ఒక గంటలో కిందకి వచ్చాం. పైకి వెళ్ళేటప్పుడే మనకి ఇబ్బంది, కిందకి నడిచి వచ్చేటప్పుడు అంతగా ఏం లేదు, ఫాస్ట్గా వచ్చేస్తాం ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, సగం దూరం అయితే వచ్చేసాము. ఇదిగో చెమటలు కూడా కారిపోతున్నాయి. ఇంకా చాలా దూరం వెళ్ళాలి. ఎవరూ లేరు, మేమిద్దరమే ఉన్నాం.
పాత కోటయ్య గుడికి అయితే మేము వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఇక్కడ కింద kotappakonda కాడి నుంచి అడవిలో మీరు వెనక చూసారు కదా మార్గం, చూడండి చెప్పులు లేకుండా నడిచిపోతాం అనమాట మేము పైకి.
కానీ మీరైతే చెప్పులు తెచ్చుకోండి, అక్కడ వద్దని చెప్తారు కానీ మీరు చెప్పులు తీసుకొచ్చుకోవచ్చు, ఏం కాదు. కానీ మేము స్వామి మీద అభిమానంతో తెచ్చుకోలేదు.
అది
ఫ్రెండ్స్, సగం దూరం వచ్చి కూర్చున్నాము.
బాటిల్ అలిసిపోయాం అయ్యా బాగా.
కింద టైటిల్ చూసాము హరహర అని. పైకి వస్తే మాత్రం ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ హరహర అంటారు. ఏమంటావు?
హరహర అంటున్నాను అంతే. చేదుకో కోటయ్య అదిగో కోటయ్య నడుచుకుంటా బొచ్చు కోటయ్య అంటారు అనమాట, లేదా పాత కోటయ్య అంటారు.
అది. కానీ ప్రతి ఒక్కరూ కింద దాకే వస్తారు, పైకి ఖచ్చితంగా రావాలి. మంచి అనుభవం ఉంటుంది. ఖచ్చితంగా అందరు రండి.
గుంటూరు డిస్టిక్ kotappakonda అయితే వచ్చాం అనమాట. శ్రీ త్రికోటేశ్వర స్వామి వారి ఆలయానికి అయితే మనం వచ్చాం. ఈ వీడియో మీరు అనువనువు చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ చాలా కష్టపడ్డాం అనమాట. స్టార్టింగు చిలకలూరిపేట నరసరావుపేట జంక్షన్ కాడి నుంచి హుక్ మూమెంట్లు పడతాయి. స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. మేము మెయిన్గా పైన పాత కోటయ్య స్వామి కాడికి అయితే వెళ్తున్నాం అనమాట. అక్కడ కొన్ని కొన్ని మంచి వార్డ్స్ ఉన్నాయి. చేదుకో కోటయ్య, అదిగో కోటయ్య, శివ శివ అనుకుంటా ఈ కొండ అనేది ఎక్కుతారనమాట ట్రెక్కింగ్గా. టోటల్ ఓవరాల్గా అనుభవం అయితే ఇంకోసారి చూడండి ఫ్రెండ్స్, స్కిప్ చేయకుండా. ఫిబ్రవరి 15వ తారీఖు మహాశివరాత్రి, రెండు రాష్ట్రాలు దద్దరిల్లేగా ఇక్కడ తిరునాళ్ళు ఉందన్నమాట కోటప్పకొండలో. కనీసం 24 నుంచి 25 ప్రభలు కట్టే అవకాశం ఉంటుంది ఇక్కడ. మేము ముందుగానే మీకు ఈ వీడియో అనేది పోస్ట్ చేస్తున్నాం అనమాట. పార్ట్ 2 ఇంకో వీడియో వచ్చేసరికి మహాశివరాత్రి రోజు వస్తుంది అనమాట. మీకు ఫుల్ వీడియో మొత్తం పూర్తిగా ప్రభలు ఎన్ని కట్టారని ఫుల్ వీడియో తీస్తాను. ఇప్పుడు వచ్చేసరికి kotappakonda వీలాగ్ మనం పూర్తిగా అయితే చూద్దాం అనమాట. మనం ఇప్పుడు పైకి వెళ్తాం అనమాట. బొచ్చు కోటయ్య అంటారు పూర్వకాలం నుంచి, ఇప్పుడేమో మామూలుగా పాత కోటయ్య అంటారు అనమాట. చిన్నగా నడిచి మనం పై మార్గంకి అయితే వెళ్దాం. కింద నుంచి వాటర్ లైన్ అనేది పెట్టారనమాట. రండి ఫ్రెండ్స్, ఒకసారి అయితే పోయి పైన గుడి కూడా కవర్ చేద్దాం. కూర్చుంటే అంతే, ఇంకెక్కలేము. చెప్పులుంటే రాలేసేవాళ్ళం.
చెప్పులుంటే స్పీడ్గా వెళ్ళేవాళ్ళు.
మనం తిని ఎక్కాం కాబట్టి ఎక్కలేకపోతాం అబ్బా.
అవును, తినకుండా డైరెక్ట్ రావాల్సిందే.
జాగ్రత్తగా రా.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మనం మొత్తానికైతే కింద త్రికోటేశ్వర స్వామి మెయిన్ దేవాలయం కాడి నుంచి మనమైతే పైకి వచ్చేసాం అన్నమాట. పాత కోటయ్య అని అంటారు. అదేవిధంగా పాతకాలంలో వచ్చేసరికి బొచ్చకోటయ్య అని కూడా పేరు పిలుస్తారనమాట. అసలు శిశులైన దేవుడు ఇక్కడే వెలిసాడు కొండ మీద. మీకు పూర్తిగా దేవాలయాన్ని చూపిస్తాను ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి రూమ్ లాగా ఉంది. ఇక్కడ ఒక అతను కూడా ఉంటాడు. మాకైతే కింద పోయేటప్పుడు మీరు గేట్లు తీసి స్వామివారిని దర్శించుకొని వాటర్ తాగేసి మళ్ళీ కిందకి దిగండి అని చెప్పాడు అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మీరు గుడి చూశారు కదా, కింద నుంచి ప్రభలు కడుతుంటే ప్రభల కాడ నుంచి లైటింగ్ విధంగా స్వామివారి గుడికి దోవ అనేది పైకి కనిపించింది ఫ్రెండ్స్. పైన ఉంటుంది అసలైన దేవాలయం, కింద ఒక గొల్లబామ అమ్మవారు వల్ల స్వామివారు కిందకి వచ్చాడనమాట. ఇక్కడ వచ్చేసరికి మనం దేవాలయం గర్భగుడిలోకి ఎంట్రన్స్ అవబోతున్నాం. లోపలికి వెళ్ళిన తర్వాత మీకు శివుడు ఎలా ఉంటాడో మొత్తం పూర్తిగా వీడియో అనేది షూట్ చేస్తాను అనమాట. శివుడిని ఒకసారి దర్శించుకోండి. పైన వచ్చేసి వాటర్ ఫెసిలిటీ కూడా పైప్ లైన్ లాగారనమాట. కరెంటు కూడా ఉంది పైన. అదేవిధంగా ఎన్నో గ్రామాల నుంచి రేపు ఫిబ్రవరి 15వ తారీఖు మహాశివరాత్రి రోజు 20 నుంచి 23 ప్రభలు వచ్చే అవకాశం ఉందన్నమాట. kotappakonda తిరునాళ్ళకి రెండు రాష్ట్రాలు దద్దరిల్లిపోద్ది, ఆంధ్ర మరియు తెలంగాణ. చూడండి ఫ్రెండ్స్, మనం గుళ్ళోకి అయితే ఇప్పుడు వెళ్ళబోతున్నాం. మా ఫ్రెండ్ కూడా వస్తున్నాడు వెనక. మనం చిన్నగా అయితే నడుచుకుంటూ వచ్చేసాం ఫ్రెండ్స్. నా ఛానల్ ఏమొచ్చేసరికి Sukumar Cinematics అనమాట. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ఇలాంటి ట్రెక్కింగ్ వీడియోస్ కానీ మన ఛానల్లో వస్తాయి అన్నమాట. చూడండి, కన్ఫామ్గా ఎవరు మిస్ అవ్వద్దు, స్కిప్ చేయొద్దు. కనీసం ఈ వీడియో వచ్చేసరికి 30 మినిట్స్ అనే వచ్చిందని నేను అనుకుంటున్నాను. ఓం నమ శివాయ. చేదుకో కోటయ్య, ఆదుకో Kotaiah. Thank you friends, skip చేయకుండా చూసినందుకు. ఓం నమ శివాయ.
పైన గర్భగుడిలోకి అయితే వచ్చేసాం. మా ఫ్రెండ్ అయితే ప్రదక్షిణ చేస్తూ ఉన్నాడు. చిన్నగా స్వామివారి కోరికలు కోరుకొని దండం పెట్టుకొని ఇంకా బయటకు వచ్చేసి ఇంకా కిందకి దిగేసాం ఫ్రెండ్స్. పంతులు కూడా మేము వచ్చేటప్పుడు ఎదురు చేసేసాడు. ఇంకా మీరు తలుపు తీసి స్వామివారిని దర్శించుకొని మీరు వచ్చేయండి అని అన్నాడు. ఇంకా మేము పూర్తిగా దర్శనం చేసుకున్నాం, స్వామివారిని ప్రశాంతంగా చేసుకున్నాం. కాసేపు కూడా కూర్చున్నాం ఫ్రెండ్స్.